నార్వేలోని నోబెల్ కమిటీ శాంతి బహుమతి ప్రకటించడంతో ప్రపంచ దృష్టంతా అటువైపునకు మళ్లింది. ఈసారి చర్చకు కారణం బహుమతి గ్రహీత కాదు, బహుమతి కోల్పోయిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదును వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు, మానవ హక్కుల కార్యకర్త మరియా కొరినా మచాడో అందుకోనున్నారు. వెనిజులాలో ప్రజాస్వామ్యం కోసం నియంతృత్వ రాజక రాజకీయం ఎదిరించి పోరాడినందుకు ఆమెకు ఈ బహుమతి లభించింది. ఈ నిర్ణయాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు స్వాగతించగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశాడు. బహుమతి ప్రకటించే ముందు నుంచే ట్రంప్ తనకు నోబెల్ రావాల్సిందే అన్న సంకేతాలు ఇచ్చాడు. ఎనిమిది యుద్ధాలను ముగించానన్న ట్రంప్ గాజాలో శాంతి తీసుకువచ్చినా అవార్డు ఇవ్వలేరా అంటూ ప్రశ్నించాడు. తనకు అవార్డు ఇవ్వకుంటే దాని అర్థం ప్రపంచం న్యాయం చేయడం మానేయాల్సి ఉంటుందని హెచ్చరించాడు. అయితే కమిటీ మాత్రం ట్రంప్ వ్యాఖ్యలను పట్టించుకోలేదు. నోబెల్ శాంతి బహుమతిని వెనిజులా మానవ హక్కుల ఉద్యమానికి ప్రతీకగా నిలిచిన మచాడోకు ప్రకటించింది. మచాడో ఎవరన్న దానిపై ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చ సాగుతోంది. మరియా కొరినా మచాడో వెనిజులాలో ప్రజాస్వామ్యం కోసం నిరంతర పోరాటం సాగిస్తున్న ప్రముఖ ప్రతిపక్ష నేత. గత రెండు దశాబ్దాలుగా ఆమె తన దేశంలోని నియంత్రిత పాలన, అవినీతి, హింసను ఎదుర్కొంటూ వేలాది మంది ప్రజల కోసం గళమెత్తుతున్నారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో ఆమె పాత్రను గుర్తిస్తూ నోబెల్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. నార్వేలోని నోబెల్ కమిటీ మాత్రం ట్రంప్ ఒత్తిడికి లొంగకుండా స్వతంత్ర నిర్ణయం తీసుకుంది. ప్రపంచ మానవ హక్కుల పరిరక్షణే అసలైన శాంతి అని స్పష్టంగా చెప్పింది. మచాడో ప్రజాస్వామ్య హక్కుల కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన మహిళ అని, ఆమెకు అవార్డు ఇవ్వడం భయానికి లొంగని ధైర్యాన్ని గౌరవించడమని పేర్కొంది. అంతకుముందు నోబెల్ అవార్డు ప్రకటించక ముందు విలేకరులతో మాట్లాడిన ట్రంప్ ఒబామా ఒబామాకు ఏమి చేయకుండానే నోబెల్ ఇచ్చారన్నారు. తాను ఎంత కృషి చేసినా తనను పట్టించుకోవడం లేదన్నాడు. రెండు వేల తొమ్మిదిలో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఎనిమిది నెలల్లోనే బారక్ ఒబామాకు నోబెల్ శాంతి బహుమతి లభించిన విషయాన్ని ప్రస్తావించాడు. ట్రంప్ వ్యాఖ్యలు, కమిటీ నిర్ణయం రెండు కలిపి ప్రపంచ రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యాయి.
సోషల్ మీడియాలో hashtag Trump Nobel, hashtag Machado peace prize అనే హ్యాష్ ట్యాగ్లు ట్రంప్ అయ్యాయి ట్రెండ్ అయ్యాయి. కొంతమంది ట్రంప్ అనుచరులు కమిటీ పక్షపాతంగా వ్యవహరించిందని ఆరోపించగా, మరికొందరు నోబెల్ రాజకీయాల కంటే విలువలకు ప్రాధాన్యత ఇచ్చిందని అభినందించారు.
Organization since then, Miz Machado has spoken out for judicial independence, human rights, and popular representation. She has spent years working for the freedom of the Venezuelan people. Ahead of the election of twenty twenty-four, Miz Machado was the opposition's presidential candidate, but the regime blocked her candidacy. She then backed the representative of a different party, Edmundo González Urrutia, in the election. Hundreds of thousands of volunteers mobilized across political divides. They were trained as election observers to ensure a transparent and fair election. Despite the risk of harassment, arrest, and torture, citizens across the country held watch over the polling stations. They made sure the final tallies were documented before the regime could destroy ballots and lie about the outcome.
Right, ఇక నోబెల్ శాంతి బహుమతికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ట్రంప్ ఎంతగానో ఆరాటపడ్డ నోబెల్ శాంతి బహుమతి రానే రాలేదు, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
నోబెల్ శాంతి బహుమతి నాకు ఇవ్వాలని ఆయన ప్రపంచ దేశాలని వేడుకున్నారు. తనకు తానే గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈసారి నాకు నోబెల్ బహుమతి వర్తించబోతుంది, నాకు నోబెల్ బహుమతి వచ్చేలా కృషి చేయండి అని చెప్పేసి కూడా అందరినీ ఆయన వేడుకున్నారు. కానీ ఆయన ఆ ఓన్లీ ఆ మాటలకే పరిమితమయ్యారు. ఈ ఏడాది నోబెల్ శాంతి బహుమతి వెనుజులా మహిళ మరియా కొరీనాను వరించింది. ఆ దేశ ప్రజల ప్రజాస్వామ్య హక్కుల కోసం ఆమె చేసిన పోరాటాన్ని గుర్తించి ఈ బహుమతికి ఆమెను ఎంపిక చేశారు. ప్రస్తుతం ఆమె వెనుజులా పార్లమెంట్ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆమె వెనుజులా పార్లమెంటు సభ్యురాలుగా కొనసాగుతూనే నోబెల్ శాంతి బహుమతికి మరియా కొరీనా ఎంపిక కావడంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ బహుమతిపై పెట్టుకున్న ఆశలు పూర్తిగా గల్లంతయ్యాయి. నోబెల్ శాంతి బహుమతి అందుకోవాలని ట్రంప్ అధ్యక్ష పీఠంపై ఎక్కిన నాటి నుంచి తహతహలాడిపోతున్నారు. ఆ క్రమంలోనే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పీఓకేతో పాటు పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై operation sindoor పేరుతో భారత సైన్యం దాడులు చేపట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కొన్ని గంటల తర్వాత ఈ దాడులు ఆగిపోయాయి. దీంతో ఆ దాడులు తన ఆదేశాలకు అనుగుణంగానే ఆగిపోయాయంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ వేదికల మీద నుంచి పలు సందర్భాల్లో ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నాన్ని చేశారు. కానీ ట్రంప్ చేసిన ఈ తరహా వ్యాఖ్యలను భారత్ ఆ తోసిపుచ్చింది సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో ట్రంప్ ఎంత గొప్ప చెప్పుకున్నప్పటికీ కూడా ఈ యొక్క నోబెల్ శాంతి బహుమతికి ఆయన అర్హుడు కాదని చెప్పేసి గుర్తించారు. కాబట్టి ప్రజాస్వామ్య హక్కుల కోసం ఎంతో పోరాటం చేస్తున్నటువంటి వెనిజులా మహిళ మరియా కొరీనాకు యొక్క నోబెల్ శాంతి బహుమతి ఈసారి దక్కింది. ఎందుకంటే నోబెల్ శాంతి బహుమతి ఆ ఇవ్వాలనుకున్న వారు హక్కులకు ఈసారి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ప్రజాస్వామ్య హక్కుల కోసం ఆమె పోరాడుతున్న తీరు చాలా అభినందనీయం అని చెప్పేసి కూడా గుర్తించారు. కాబట్టి సో ఈసారి నోబెల్ శాంతి బహుమతి వెనిజులా మహిళ మరియా కొరీనాను వరించింది.
Right Saidulu, thank you. నార్వేలోని నోబెల్ కమిటీ శాంతి బహుమతి ప్రకటించడంతో ప్రపంచ దృష్టంతా అటువైపునకు మళ్లింది. ఈసారి చర్చకు కారణం బహుమతి గ్రహీత కాదు, బహుమతి కోల్పోయిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కోసం. ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదును వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు, మానవ హక్కుల కార్యకర్త మరియా కొరినా మచాడో అందుకోనున్నారు. వెనిజులాలో ప్రజాస్వామ్యం కోసం నియంత్రిత రాజకీయం ఎదిరించి పోరాడినందుకు ఆమెకు ఈ బహుమతి లభించింది. ఈ నిర్ణయాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు స్వాగతించగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశాడు. బహుమతి ప్రకటించే ముందు నుంచే ట్రంప్ తనకు నోబెల్ రావాల్సిందే అన్న సంకేతాలు ఇచ్చాడు. ఎనిమిది యుద్ధాలను ముగించానన్న ట్రంప్ గాజాలో శాంతి తీసుకువచ్చినా అవార్డు ఇవ్వలేరా అంటూ ప్రశ్నించారు. తనకు అవార్డు ఇవ్వకుంటే దాని అర్థం ప్రపంచం న్యాయం చేయడం మానేయాల్సి ఉంటుందని హెచ్చరించాడు. అయితే కమిటీ మాత్రం ట్రంప్ వ్యాఖ్యలను పట్టించుకోలేదు. నోబెల్ శాంతి బహుమతిని వెనిజులా మానవ హక్కుల ఉద్యమానికి ప్రతీకగా నిలిచిన మచాడోకు ప్రకటించింది.